మానవ చరిత్రలో చాలా పెద్ద పెద్ద సంఘటనలకు మూలం చాలా చిన్న చోట ప్రారంభమై ఉంటుంది. అలాంటి సంఘటనే విశాఖపట్నానికి దాదాపు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక మారుమూల గ్రామం పాండ్రంగిలో జరిగింది. ఇంత చిన్న ఊళ్ళో పుట్టిన ఒక చిన్న పిల్లోడు పెరిగి పెద్దయిన తర్వాత రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. ఆయనే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. ఆయన పుట్టిన జన్మగృహం పాండ్రంగి గ్రామంలో ఉంది. దీనికి సంబంధించిన విశేషాలను ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ జన్మగృహం ప్రస్తుతం గ్రామస్తుల పర్యవేక్షణలోనే చక్కగా పరిరక్షించబడి ఉంది. లోపల అల్లూరి సీతారామరాజు అలాగే ఆయన తల్లి విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. వాటి కండిషన్ ఏంటనేది ఇక్కడ నుంచి చూపించే ప్రయత్నం చేద్దాం.
పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున జన్మించిన అల్లూరి సీతారామరాజు ఏడు సంవత్సరాల వయసు వరకు పెరిగింది పాండ్రంగిలోనే. అల్లూరి సీతారామరాజు జన్మించిన ఈ ఇల్లు విశాఖపట్నం జిల్లాలోని పాండ్రంగిలో ఉంది. ఈ ఇల్లు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే అల్లూరి అభిమానులకు, టూరిస్టులకు, హిస్టరీ స్టూడెంట్స్కు ఒక విలువైన జాతి సంపద అయితే ఈ ఊరి వాళ్లకు మాత్రం ఇదో గుడి. అల్లూరి సీతారామరాజు మరణించి దాదాపు ఐదు తరాలు దాటిపోయినా ఆ ఊరి వాళ్ళు మాత్రం అల్లూరి జ్ఞాపకాలను నెత్తిన పెట్టుకున్నారు. అందుకే ఆయన చనిపోయాక ఆయన విగ్రహాన్ని ఇంట్లో పెట్టి పూజలు జరుపుతున్నారు. ఆయనతో పాటు అల్లూరి తల్లి సూర్యనారాయణమ్మ విగ్రహాన్ని కూడా ఈ ఇంటిలో ప్రతిష్ఠించడం విశేషం. సీతారామరాజు లాంటి త్యాగశీలిని జాతికి అందించడంతో పాటు స్వయంగా ఊళ్ళో ఎన్నో మంచి పనులు కూడా చేయడం, చివరకు ఉన్న కాస్త స్థలాన్ని వేణుగోపాలస్వామి గుడి నిర్మాణానికి ఇచ్చేయడం లాంటి పనుల వల్ల ఆమె పేరు సైతం పాండ్రంగిలో శాశ్వతంగా నిలిచిపోయింది. అల్లూరి పూర్వీకులది పశ్చిమ గోదావరి జిల్లా. అయితే బ్రతుకు తెరువు కోసం ఆయన తండ్రి వెంకటరామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ అనేక ప్రాంతాలకు వెళ్ళారు. చివరకు విశాఖ జిల్లాకు చేరి సూర్యనారాయణమ్మ స్వస్థలమైన పాండ్రంగిలో ఉండగా అల్లూరి సీతారామరాజు వాళ్ళకి పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున పుట్టారు. కానీ నాటి రికార్డులు సరిగ్గా లేకపోవడంతో అల్లూరి సీతారామరాజు పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లులో పుట్టారని మొదట్లో భావించారు. కానీ ఆయన పుట్టింది పాండ్రంగిలో అని చివరికి తేలింది. దాంతో అప్పటికే శిథిలావస్థలో ఉన్న వారింటిని ప్రభుత్వం ఇతర ఎన్జిఓలతో కలిసి అభివృద్ధి చేసింది.
ఆయన పుట్టిన దినం నుంచి అప్పట్లో చిన్న పెంకుటిల్లుగా, పురాతన పెంకుటిల్లుగా ఉండేది. ఆ పురాతన పెంకుటిల్లుని పంతొమ్మిది వందల తొంభై ఏడులో దీన్ని డెవలప్ చేసి ఇప్పుడు బాగా డెవలప్ చేసి ఆయన తాలూకా పేరుని అలా కొనసాగిస్తున్నారు.
అనంతరం సీతారామరాజు తండ్రి చనిపోవడంతో పాటు తన ప్రాథమిక విద్య కూడా పూర్తి కావడంతో సూర్యనారాయణమ్మ పాండ్రంగిలో ఉండలేక అక్కడి నుంచి పిల్లలతో సహా విశాఖ, తుని లాంటి ప్రాంతాలకు వెళ్ళిపోయారు. కాకినాడ హై స్కూల్లో కొంతకాలం చదివిన అల్లూరి సీతారామరాజు పదిహేనేళ్ల వయస్సులో మళ్ళీ విశాఖ చేరుకున్నారు. అక్కడ ఏవిఎన్ కాలేజీలో చేరి కొంతకాలం పాటు చదివారు. తరువాత అల్లూరి మేనమామ నరసాపురం ఎంఆర్ఓ రామకృష్ణంరాజు అల్లూరి సీతారామరాజును నరసాపురంలోని టైలర్ స్కూల్లో చేర్చిన బ్రిటిష్ చదువులు చదవడం ఇష్టం లేక మధ్యలోనే వదిలేసి కొండల్లోనూ అడవుల్లోనూ తిరుగుతూ హస్త సాముద్రికం, జ్యోతిష్యం, ఆయుర్వేదం లాంటి వాటిపై పట్టు సాధించారు. సన్యాసం స్వీకరించి గిరిజనులకు వైద్యం లాంటి సేవలు అందిస్తూ వారికి ఇష్టమైన వ్యక్తిగా మారిపోయారు. అనంతరం ఇక్కడి ప్రజలు బ్రిటిష్ వాళ్ల చేతుల్లో పడుతున్న బాధలు చూసి రంపా విప్లవాన్ని మొదలుపెట్టారు. తర్వాత కథ మీకు అందరికీ తెలిసిందే. ఇక అల్లూరి సీతారామరాజు అడవి బాట పట్టడంతో ఆయన తల్లి విశాఖలోనూ తునిలోనూ ఉంటూ వచ్చారు. ఏడు మే పంతొమ్మిది వందల ఇరవై ఏడున అల్లూరి ప్రాణత్యాగం తర్వాత ఆమె టీచర్ ఉద్యోగం పొందిన తన రెండో కుమారుడితో కలిసి తూర్పుగోదావరి జిల్లాలోని బూరుగుపూడిలో కొంతకాలం పాటు గడిపారు.
రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి దేవస్థానం. ఇది సుమారుగా రెండు వందల ఏళ్ల క్రితం అల్లూరి సీతారామరాజు గారు వాళ్ళ అమ్మగారు సూరమ్మ గారు ప్రతిష్ఠించింది. విగ్రహ ప్రతిష్ఠ ఏమో రేజేటి సత్యసింగరాచార్యులు గారు ప్రతిష్ఠించారు. ఇది అప్పటి నుంచి కూడా స్వామివారు ఊరంతటినీ కాపాడుతూ అల్లూరి సీతారామరాజు గారు వాళ్ళ వారు మనకి ఇక్కడ ఇక్కడ స్వామివారికి స్థల స్థలదాతలుగా కూడా ఉన్నారన్నమాట.
అల్లూరి సీతారామరాజు తల్లి తమ్ముళ్ళు ఊరు వదిలిపెట్టేయడంతో వారి బంధువులు ఆ ఇంటిని కాపాడుకుంటూ వచ్చారు. ప్రస్తుతం వారి వారసులు పాండ్రంగిలోనే ఉంటున్నారు.
చూశారుగా విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు జన్మస్థల విశేషాలు. మరొకసారి మరొక ప్రత్యేక ఘటనకు సంబంధించిన స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Signing off Vijayasarathi for A B P Desam.